ఏమండి, పిఠాపురం రాజకీయం ఇక్కడి నుంచి భలే హాట్ హాట్గా ఉంటుందండి. ఆంచి మసాలా మీడియా కానీ, లేకపోతే ఇక అక్కడ ఉన్న రాజకీయ విశ్లేషకులు కానీ మంచి కాలక్షేపంగా ఉంటుందేమో నేను అనుకుంటున్నాను సుమా. అంటే జనరల్గా పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే పిఠాపురంలో పోటీ చేయాలని నిర్ణయం తీసుకున్నారో అప్పటి నుంచే పిఠాపురం రాజకీయం రాష్ట్రంలోనే కాదు ఈ భారతదేశంలోనే ఒక హాట్ టాపిక్ అయిపోయింది. పవన్ కళ్యాణ్ లాంటి ఒక గొప్ప వ్యక్తి, పెద్ద వ్యక్తి, ఒక మహాశక్తి అక్కడ పోటీ చేయటం ఏంటి ఆ పిఠాపురం గొప్పతనం అని చెప్పేసి అందరి కళ్ళు ఒక్కసారిగా పిఠాపురం మీద పడ్డా. ఇది మీ అందరికీ తెలిసిన విషయమే, అదే నేను కొత్త విషయం మీ దగ్గర చెప్పట్లేదు. అయితే ఆ కాలక్రమేణా అవి అలాగ పిఠాపురం ఈ మీడియాలోని ఎలక్ట్రానిక్ కావచ్చు, ముఖ్యంగా మరి ఈరోజు రాజకీయాలు శాసిస్తున్నటువంటి సోషల్ మీడియా కావచ్చు, ఇందులో నలుగుతూనే ఉంది రోజు ఏదో ఒక అంశం. అయితే ఆ నలుగుతున్న అంశంలో వర్మగారిది ఒక ప్రధాన అంశం అయిపోయింది. ఎలాగంటే చాలామంది అంటున్నారు మిమ్మల్ని, మీరు ఎందుకు అత్మాను వర్మను ఎత్తుకుంటున్నారు, వర్మను పెద్ద హైలైట్ చేస్తున్నారు అంటున్నారు. నేను హైలైట్ చేయటం కాదు, వర్మగారు ఏదో ఒకటి సోషల్ మీడియాలో చిన్న చితక చేస్తున్నారు. పాపం ఆయనకి టైం కూడా అలాగే ఉంది, బ్యాడ్ పీరియడ్. ఆయన ఓటు అనుకుంటే ఇంకోటి జరుగుతుంది కాబట్టి మరి మనం ఛానల్లో మనం అతని కోసం ఏదో ఒకటి ఇష్యూ చెప్పక తప్పట్లేదు. తన కోసం చెప్పాలనేది మన ఉద్దేశం కాదు, కానీ ఉన్న పరిణామాలు అలా ఉన్నాయి, ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. ఎప్పుడు దాకా వర్మ గారు వేదన పడేది ఏంటంటే అతనికి ప్రాధాన్యత ఇవ్వట్లేదు అనేది ఒకటి, నియోజకవర్గంలో అతను డమ్మి అయిపోతున్నాడు అనేది ఒకటి, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే హామీ ఇచ్చారో హామీ నెరవేర్చడంలో ఆయన చాలా లేట్ చేసుకుంటూ వెళ్తున్నారు అనేది ఒకటి, రకరకాల రకరకాల ఇష్యూస్లో మానసికమైనటువంటి ఒత్తిడికి బాగా లోనైపోతూ ఈ వర్మ గారు ఏం చేస్తారు, రకరకాల ట్వీట్లు చేస్తున్నారు కదా. ఆ ట్వీట్లు అందరిలో కూడా బాగా వైరల్ అయిపోవటం, ఒకనొక దశలో కామెడీ ట్వీట్లుగా మారటం, అంత పెద్ద రాజకీయ నాయకుడు వర్మ ఒక కెమెడియన్గా అయిపోయే పరిస్థితి వచ్చేసింది. సరే, ఇలాగ 8 నెలలు గడిచిపోయింది. పోనీ ఇక్కడి నుంచి అయినా ఏమన్నా ఆయన అనుకున్న నెరవేరుతుందా అంటే ఇప్పుడు పెద్ద సమస్య వచ్చి పడింది. ఏంటంటే నాగబాబు గారికి ఎమ్మెల్సీ ఒకటి. సరే, నాగబాబు గారికి ఎమ్మెల్సీ ఇచ్చారు, పోనీ ఆయన ఎక్కడో ఉండి రాజకీయం చేస్తాడంటే లేదు, పిఠాపురంలోనే రాజకీయం చేస్తాడు అతను. అతను కూడా పిఠాపురం అంటే చాలా ఇష్టం. మీకు గుర్తుందో లేదో, మన ఎలక్షన్ పిఠాపురంలో మకా ఉండి పిఠాపురం నియోజకవర్గంలో ఇంటింటికి క్యాంపెయిన్ చేసి అక్కడ రాజకీయాల్ని, అక్కడ ప్రజల జీవన స్థితిగతుల్ని, సామాజిక సమస్యలను కూడా బాగా వంట పట్టించుకున్న వ్యక్తి ఎవరంటే మన నాగబాబు గారే.
అందుకే మొన్న ఆవిర్భావ సభలో ఆయన అంత హార్ట్ కామెంట్ చేయడానికి కారణం కూడా అదే. ఇంకా pithapuram మీద ఆయనకి చాలా పట్టు ఉంది, అతనికి చాలా విషయాలు తెలుసు అతనికి. మరి ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఇతనికి ఇప్పుడు ఎలాగా పవన్ కళ్యాణ్ గారు వెరీ బిజీ, రాష్ట్రం అంతా తిరగాలి, అవసరమైతే భారతదేశంలో కొన్ని చోట్ల తిరిగే పరిస్థితి ఉంది అతనికి. సినిమాలే చేసుకోలేకపోతున్నాడు రాజకీయాల్లో పడిపోయి. ఆ pithapuram అప్పుడప్పుడు వచ్చిపోతున్న సమయంలో వాళ్ళ అన్నగారు అటువంటి నాగబాబు గారికి pithapuram కాన్స్టిట్యూన్సీ మొత్తం అప్పచెప్పారు. అక్కడ జరిగే అధికారిక కార్యక్రమం కావచ్చు, అనధికార కార్యక్రమాలు కావచ్చు, పార్టీ కార్యక్రమాలు కావచ్చు, ప్రజల కార్యక్రమాలు కావచ్చు, శుభకార్యం కావచ్చు, అశుభకార్యం కావచ్చు, ప్రారంభోత్సవాలు కావచ్చు, ఇంకోటి ఏంటది పరామర్శలు కావచ్చు, ఏదైనా కానీ నాగబాబు గారు హాజరైపోతాడు అక్కడ. నాగబాబు గారు దగ్గర ఉండి చూసుకుంటాడు. అక్కడ పనిచేసే ప్రతి టీము నాగబాబు గారు కంట్రోల్లో పనిచేస్తారు. ఇప్పుడు ఏమైపోద్ది? అప్పుడు వరం పరిస్థితి ఏంటి? ఇంకా టోటల్ జీరో అయిపోవచ్చు. ఓకే, వర్మ జనసేన కాదు, టీడీపీ నాయకుడు, వర్మకి వెనకాల మరి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, ఇవన్నీ మనం అనుకున్నాక బాగానే ఉంటాయి. కానీ క్షేత్రస్థాయిలో అదేం జరగట్లేదు కదా. వర్మ వెనక చంద్రబాబు ఉంటే ఈ పాటికి పదవి ఇవ్వాలి కదా, లేదు. మరి అధికార కార్యక్రమాలకు సమాచారం ఎవరికి వెళ్తుంది? ప్రోటోకాల్ ఎమ్మెల్సీగా నాగబాబు గారికి వెళ్తుంది. డిపార్ట్మెంట్ ఎవరికి సెల్యూట్ చేయాలి? నాగబాబు గారికే చేయాలి. అక్కడ ఒక ఎంఆర్ఓ నచ్చకపోతే ఎవరు ట్రాన్స్ఫర్ చేయాలి? నాగబాబు గారే చేయాలి. ఎండిఓని కానీ ఎస్ఐని కానీ మరి వీళ్ళందరినీ తీసి కొత్త వాళ్ళు వేసుకుంటే నాగబాబు గారి చేతిలోనే ఉంది. వర్మ టీడీపీ అధికార ప్రతినిధి, జస్ట్ ఒక సామాన్య కార్యకర్త మాదిరిగాని తప్పితే అంటే అతను పెత్తనం చలాయించడం అయితే కుదరదు. అందరు తెలుగు తమ్ముళ్ళు, అతను తెలుగు తమ్ముడు, చంద్రబాబు నాయుడు గారికి గారాల తమ్ముడు అంతవరకే. ఇప్పుడు ఎలా ఉంటుంది రాజకీయం? చాలా హీట్ ఎక్కిపోతూ ఉంటుంది. ఇతను మెంటలీగా ఇంకా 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 ఇబ్బందులు వెళ్ళిపోయి రకరకాల ట్వీట్లు చేసేసేటప్పటికి ఇంకా పిఠాపురంలో ఈ సోషల్ మీడియా దడదడ దడదలాడిపోతూ మంచి ఇంట్రెస్టింగ్గా మారిపోతుంది కదండి. చూద్దాం అయితే మరి. ఓకే.